అబ్బా, ఈ పిట్టల్ని కొట్టుకొచ్చేపటికి మహాశ్రమ అయిపోయింది నాకు. కిష్టయ్య, రే కిష్టయ్య,
వచ్చాడ్రా పెట్టెల దొర.
ఏమిటి తాతయ్య?
<laughs> చూసావా మీ తాతయ్య ప్రతాపం?
ఏమిటి ఇవన్నీ నువ్వు కొట్టినయే?
ఆ ఈ పిట్టలు నాకు బఠానీలతో సమానం రా. ఇవాళ నా చేతుల్లోంచి ఓ పులి తప్పించుకుపోయింది, అదే కొంచెం బాధగా ఉంది నాకు.
ఏమిటి పులే?
Yes, elephant. నేను పిట్టల్ని కొడుతుంటే వెనక నుంచి భౌ భౌమని మొరుగుతూ వెళ్ళిపోయింది పులి.
భౌభౌమంటూ పులి వెళ్ళిపోయిందా? భౌభౌం అనేది కుక్క కదా.
రేయ్, మీ తాత ఇంకొంచెం సేపు మాట్లాడితే సింహం తుమ్మిందని, కోతి మాట్లాడిందని అన్ని జోలుకూతలు కూస్తాడు. ఒక్కటి నిజం కాదు.
చూసావా తాతయ్య, బామ్మ నిన్ను నమ్మటం లేదు. ఈసారి వేటకెళ్ళేటప్పుడు బామ్మని తీసుకెళ్ళు, తేలిపోతుంది.
అది ఒక్కటే తక్కువ సంబడం. ఈయన ఆటకెడుతున్నాడో ఎక్కడికెడుతున్నాడో ఎవడికి తెలుసు? ఎవడు చూశాడు?
అంటే ఏం నీ ఉద్దేశం? నేను ఎవడో వేటగాడికి పది రూపాయలు ఇచ్చి వాడు కొట్టిన పిట్టల్ని కొనుక్కొచ్చినట్టు మాట్లాడతావేంటి?
అది కదే జరిగింది అదే.
సురయ్య, సురయ్య, ఏమిటి నువ్వు ఇలా చేశావు?
ఎవడరాడు?
ఏం చేశాను బాబాయ్?
బాబాయ్. చూసావా బామ్మ?
అవునరా, నేను చెప్పిండ్లా, ఆ పిల్లకాయలతో గోళీలాడి ఆయన పరువు మన పరువు ఏనాడు పెన్నలో కొట్టుకుపోయింది.
అంటే మేము మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
సిగ్గు లేకపోతే సరి.
ఏంటి బాబాయ్ చెప్పు.
నువ్వు ఆ కోయడికి పది రూపాయలు ఇచ్చావు కదా, ఆ పది చాలదు ఇంకో పది పట్టమని గొడవ చేస్తున్నాడు.
అదే కోయవాడికి పిల్లాడు పుడితే పది రూపాయలు బహుమానం ఇచ్చాను. సడన్ గా వాడికి ఇంకో పిల్లాడు పుట్టినట్టున్నాడు, ఇంకో పత్తెమ్మని బాబాయ్ని పంపాడు.
డబ్బు పిల్లాడి కోసం కాదు, నువ్వు కొన్న ఈ పెట్ల కోసమే.
పో బయటికి వెళ్ళు పో.
నువ్వు బయటకు వస్తావుగా, అప్పుడు చెప్తా నీ పని.
ఆ నేనంత తెలివి తక్కువ వాడినా?